హాయ్ అండి, welcome to my channel. ఇవాళ బోడకాకరకాయ ఉల్లికారం చేస్తున్నా. ఇది వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. పావు కేజీ బోడకాకరకాయలు తీసుకున్నా. పెద్ద సైజులో ఒకటి ఉల్లిపాయ తీసుకున్నా. పది ఎల్లిపాయ రెబ్బలు తీసుకున్నా, పొట్టు తీసి పెట్టిన. టేబుల్ స్పూన్ కారం, టేబుల్ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ శనగపిండి, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. శనగపిండి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బోడకాకరకాయలు కడిగి పొడవుగా కట్ చేసుకోవాలి. ఇందులో ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయలు ఎల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది ఒక బౌల్లో వేసుకుందాం. మూత తీసి చూద్దాం. బోడకాకరకాయలు ఉడికినాయి. ఇవి దించుకొని వేరే కడాయి పెట్టుకుందాం. కడాయి వేడెక్కింది. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఉడికించిన బోడకాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వాటర్ అంతా తీసేసి ముక్కలు ఆయిల్లో వేసుకొని కలుపుకోవాలి. రెండు నిమిషాల పాటు ఆయిల్లో వేగనివ్వాలి. ఇందులో పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసి మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసినాం కదా, ఇప్పుడు రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుదాం. బోడకాకరకాయ ఒకేలా కాకుండా మీరు కూడా ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది. మూత తీసి చూద్దాం. ఉల్లిపాయ పేస్ట్ అంతా మగ్గింది. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని అంతా కలుపుకోవాలి. బోడకాకరకాయ ముక్కలు ఉడికించినవి కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి అడుగంటకుండా కలుపుకోవాలి. శనగపిండి సల్లినట్టుగా వేసుకోవాలి, ఒక్క దగ్గరే వేయొద్దు. ఎందుకంటే ఒక్క దగ్గర వేస్తే ఉండగట్టినట్టు అయిద్ది, అందుకోసం సల్లినట్టుగా వేయాలి. శనగపిండి వేసినాం కదా, ఇది ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. అంతేనండి, అయిపోయింది బోడకాకరకాయ ఉల్లికారం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.